గతంలో తీసుకువెళ్లారు, పోలీసులు పాపం కొట్టారు, మేము వెళ్ళి మాట్లాడాం. ఈరోజు మరలా ఇంకొక కేసు నమోదు చేశారు. నమోదు చేసి ఆ కుటుంబం వాళ్ళ పాపం వాళ్ళ భార్యని తీసుకెళ్లి హింసిస్తున్నారు. తీసుకెళ్లడం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకోవడం. ఏమి అధికారం ఉంటే పోలీసులు కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టేటువంటి హక్కు అధికారం మీకు ఎవరిచ్చారనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది అందరం కలిసి స్టేషన్ల మీదకి పోతాం. స్టేషన్లో ఉండేటువంటి సిబ్బంది మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఏ కారణంగా మీరు తీసుకువెళ్ళారనేటువంటి దాని మీద. కాబట్టి మీ ఇష్ట ప్రకారం మేము ఆడతాం, అధికారం మా చేతుల్లో ఉంది, పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇదే విధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపులు పాల్పడతా ఉంటే ఉపేక్షించేది ఉండదు, ఊరుకునేది ఉండదు. మేము నెల్లూరులో ఉంటాం, నాయకులు ఉంటాం, అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా నేను ఎమ్మెల్సీగా నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నటువంటి నియోజకవర్గానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, మిగతా శాసన మండలి సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా ఇక్కడ రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి పోలీసులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మరలా చెప్తున్నాం, ఈరోజు పోలీసులు కేసు పెట్టారు. ఈ కేసుతో పాటు రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారు కానీ మైనింగ్ వాళ్ళు కానీ అసలు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందా లేదా, ఆ అక్రమ మైనింగ్ జరుగుతుంటే మీరు ఎందుకు గమ్ముకున్నారు? ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా, ఈ క్షణంలో కూడా అక్కడ అక్రమ మైనింగ్ ద్వారా ఉన్నటువంటి మెటీరియల్ తరలించబడుతుంది. అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకుని మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే అక్రమాలకు పాల్పడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? కాబట్టి వీటి మీద తప్పనిసరిగా జిల్లాలో ఉండే అందరి నాయకులు మాట్లాడుకున్నాం. ఇది ప్రతాప్ రెడ్డి విషయంలో ఒక్కడి విషయంలో ఈరోజు పాపం ఆయన మీద కేసు పెట్టడం, ఆయన ఇబ్బందులు పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం, ఆ కుటుంబం పట్ల ఏదో అగౌరవంగా ప్రవర్తించడం, ఇవన్నీ సరైనటువంటి పద్ధతి కాదు. తప్పనిసరిగా ఏదైతే మైనింగ్ ఉందో వాస్తవాలు ప్రజలకు తెలియాలి, దోపిడీ ప్రజలకు తెలియాలి, జరుగుతున్నటువంటి కావలి నియోజకవర్గ దోపిడీ ప్రజలు వెలుగు చూడాలి, ప్రజలు చూడాలి, అది వెలుగులోకి రావాలి. అది సుబహాన్కు సంబంధించినటువంటి మనీ స్కామా, దాంట్లో ఎవరెవరు దోచుకున్నారు, ఎవరెవరు దానికి సంబంధించినటువంటి సూత్రధారులు పాత్రధారులు ఉన్నారు, ఎవరికి దాంట్లో వాటాలు అందాయి, వీటన్నిటి మీద కూడా వాస్తవాలు బయటపడతాయి. దీనితో పాటు చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. తేదీని కూడా రేపు ఖరారు చేస్తాం. ఖరారు చేసి నేరుగా జిల్లాలో ఉండేటువంటి అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు అందరం జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరం అక్కడికి వెళ్దాం. మీడియాను కూడా తీసుకువెళ్దాం. మీరు అవసరమైతే ఇతర అధికారులు కూడా రండి, మాకేం అభ్యంతరం లేదు. అక్కడ ఎంత పరిమితం ఇచ్చారు, ఎంత అనుమతులు ఉన్నాయి, ఏ విధంగా దోపిడీ జరిగిందనేటువంటి వాస్తవాలు వెలుగు చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వంలో దోపిడీకి పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారేమో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, ఆహా ఇటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదని. కానీ మీ వాళ్ళు దోచుకుంటున్నటువంటి విధానం మీరు కళ్ళు మూసుకుని వాళ్ళకేమైనా అనుమతులు ఇచ్చారా, లేదా నటిస్తున్నారా, చూడటం లేదా?
అందుకని ఖచ్చితంగా మీరు వీటి మీద మేము విడిచిపెట్టాం, దీన్ని కొనసాగిస్తాం. మనీ స్కామ్కి సంబంధించి కొనసాగిస్తాం మా పోరాటం. అదేవిధంగా అందరం చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. రేపు వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. కలిసి అక్రమ మైనింగ్ మీద మీరు చర్యలు తీసుకోమని కోరతాం. జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకున్న వెంటనే దానికన్నా అదుపులోకి తీసుకురావడమో నిలుపుదల చేయడమో చేయకపోతే ఖచ్చితంగా చలో అన్నవరం వెళ్ళి అక్కడ వాస్తవాలను ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడా కూడా దేనికి భయపడేటువంటిది ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తాం. మీరు దోషులుగా ఉన్నారో వాళ్ళ మీదకి వెళ్తే ఎవరు ఇబ్బంది పెట్టరు. కానీ లేనటువంటి వాళ్ళని కేసులో ఇరికించడం, కేసులో ఇరికించి ఆ కుటుంబ సభ్యులను వేధించడం, ఆ హక్కు అధికారం మీకు లేదు. కాబట్టి మీరు మాకేదో చాలా అతీతమైనటువంటి రాజ్యాంగానికి అతీతమైనటువంటి శక్తులు ఉన్నాయి, మాకు అధికారాలు ఉన్నాయని చెప్పి చెప్పి మీరు విర్రవేగకండి. రేపు కాపాడే రోజు గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, డైరీలో రాసి పెట్టుకోండి. రేపు ఎవరైతే ఈరోజు మిమ్మల్ని పురమాయిస్తున్నారో వాళ్ళు కావలి నియోజకవర్గ దరిదాపుల్లో కూడా ఉండరు. రేపు కావలి నియోజకవర్గాన్ని అవసరమైతే రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతారు. ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు చేయాల్సినటువంటి పోలీసులు అధికారులు గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు మిమ్మల్ని వీళ్ళు ఎవ్వరు కనీసం మీ ఫోన్లు కూడా ఎత్తరు, మీ ఉద్యోగాలు పోతాయి. అవసరం అనుకుంటే ఈ రోజు చేసినటువంటి వాటిని కనుక మీరు అక్రమంగా కేసులు బనాయిస్తే మీరు కూడా జైలుకి పోతారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు దయచేసి మీకున్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాల పరిధి మించి ప్రవర్తించేటువంటి పనులు చేయొద్దని చెప్తున్నాం. ఎవరైనా మా జోలికి వస్తే మేము మరలా అందరం కలిసి మీ స్టేషన్లకు వచ్చి ముట్టడిస్తాం. మీరు లాఠీ చార్జ్ చేస్తారా లేదు ఎన్కౌంటర్లు చేసినా సరే సిద్ధంగా ఉన్నాం, ఏమీ భయపడడం. మా నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకునేది ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటిది తెలిసినటువంటి వాళ్ళం. కాబట్టి మమ్మల్ని మేము ఒకటే చెప్పాం, మమ్మల్ని జైల్లో వేస్తే జైల్లో ఉన్న రోజులు మాత్రం మా గళం మోగబోతుంది. అక్కడి నుంచి వచ్చిన వెంటనే మేము గళం విప్పుతాం. మాకున్నటువంటిది ఈరోజు మా నాయకుడు ఈరోజు మాట్లాడాం. పాపం ఆయన ఈరోజు ప్రతాప్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీద కేసు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడ్డాడు. ప్రత్యేకించి ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా మానసిక ధైర్యం చెప్పండి. నేను కూడా మాట్లాడతాను కుటుంబ సభ్యులతో, అందరం అండగా ఉందాం, పార్టీ అండగా ఉందాం, మీరు అందరూ అండగా ఉండండి. నా మాటగా స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు చెప్పండి, అందరం అండగా ఉందామని చెప్పి చెప్పి. కాబట్టి ఒక్క ప్రతాప్ రెడ్డి మీద ఈరోజు మీరు అందరూ కలిసి దాడి చేయాలి అనుకుంటే ఈరోజు ప్రతాప్ రెడ్డికి మద్దతుగా ఎంతమంది అహోరాత్రులు కష్టపడుతున్నారు. మేమందరం కూడా ప్రతాప్ రెడ్డి కోసం అరెస్ట్ కోసం కానీ దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాం. అనవసరంగా ఒక పక్క మీరు దోపిడీ చేస్తే మీ దోపిడీని ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం మీకు మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి దేనికైనా పోరాటాలకు సిద్ధంగా ఉంటాం. కాబట్టి వీరు చేసేటువంటి పనుల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే దానికి సంబంధించి పోలీసు శాఖే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించండి. పొరపాటు జరిగింది అంటే మీ పక్షాన్ని జరిగినట్టు లెక్క. కాబట్టి దయచేసి శాంతియుతంగా ఉండేటువంటి జిల్లాలో రెచ్చగొట్టేటువంటి విధంగా ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఉండండి అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రోజు జరిగినటువంటి అక్రమాలు, మీరు పెట్టినటువంటి అక్రమ కేసులు అన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో మా పోరాటాల ద్వారా ప్రజలకు వెలుగు చూస్తే ప్రజలు కూడా దాన్ని గ్రహిస్తారు, గమనిస్తారు. ప్రతాపరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాడు కూటమి పాలనలో ఏ విధంగా పరిపాలన ఉంది అనేటువంటిది బేరీజ్ వేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. రాబోయేటువంటి రోజుల్లో మీరు యాభై వేలతో గెలవాల్సినటువంటి ప్రతాప్ రెడ్డిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించేటువంటి పరిస్థితి వస్తుంది.
దారుణమైనటువంటి కేసులు పెడతా వస్తా ఉన్నారు. అది కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ప్రారంభమైంది. ఆ తర్వాత అనేకమైనటువంటి కేసులు పెట్టడం. ఈరోజు కావలిలో అయితే ఎప్పుడు కూడా మేము వినలా. కావలి ఎప్పుడు కూడా వ్యాపారస్తులకు కానీ ఒక ప్రశాంతంగా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటా, ఉద్యోగస్తులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు ఇక్కడ. సో అట్లాంటి ఒక మంచి కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు ఇట్లాంటి పరిస్థితులు తీసుకొని వచ్చినారంటే చాలామంది బాధపడతా ఉన్నారు. ఏంటి కావలిలో కూడా ఇలాంటి అక్రమమైనటువంటి కేసులు పెడతా ఉన్నారు. కావలి ఒక చిన్న టౌన్, ఏదైనా కూడా ఒక మంచైనా చెడ్డైనా ప్రతి ఒక్కరికి కూడా ఇమీడియట్గా తెలిసేటువంటి ప్రాంతం. అట్లాంటి దగ్గరలో కూడా ఇటువంటి పరిస్థితులు తీసుకొని వస్తా ఉన్నారు. ఇక్కడ మా ముందు ఈరోజు అందరితో కూడా కార్యకర్తల నాయకులతో కూడా మాట్లాడడానికి వచ్చింది కూడా వారితో పాటు అంతా కూడా కేవలం కావలి కాన్స్టిట్యున్సీనే కాదు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వీరికి అండగా నిలబడతారు అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వారందరికీ కూడా ఒక భరోసా ఇవ్వడానికి రావడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులను చూసి చాలా సంతోషం కూడా అనిపించింది. వారందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అందరం కూడా దేనికైనా సిద్ధంగా ఉంటాం, అంతేగాని వీరు పెడుతున్నటువంటి అక్రమ కేసులకు భయపడి వీరి కింద బతికే పరిస్థితి అయితే ఉండదని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నారు. వారు చెప్పే మాటల్లో కొన్ని బాధ అయితే అనిపించినాయి. ఇళ్ళకెళ్ళి ఆడవాళ్ళని బాధ పెడతా ఉన్నారంట. ఏం కొంచెం కొంచెమైనా పోలీసులు ఆలోచించట్లేదా? ఇటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా? ఇళ్ళకేంటండి వెళ్ళేది? ఏ విధంగా బాధ పెడతారు? ఇప్పుడు రాము ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద కేసు పెట్టినారు. ప్రతాప్ రెడ్డి గారు కుమార్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మీరు సెర్చ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, వాళ్ళ పిల్లోడిని ఇబ్బంది పెట్టడం కానీ, అక్కడికి వచ్చి వాళ్ళ భార్య సతీమణిని ఇబ్బంది పెట్టాలనుకోవడం కానీ, అలానే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ కూతుర్లు వాళ్ళ ఆడబిడ్డలు వాళ్ళందరూ ఉంటే వారందరినీ కూడా బాధ పెట్టే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచించాలా అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా, మీరు ఎందుకు తెలుగుదేశం పార్టీ కార్య తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నటువంటిది అక్షరాల వాళ్ళు చెప్తున్నది ఏ విధంగా మీరు ఫాలో అవుతారు? ఇప్పుడు మా ముందు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఏదైతే మా మీద మా నాయకుల మీద కార్యకర్తల మీద మీరు అక్రమ కేసులు పెట్టినారో వాటిల్ని ప్రజలకు తెలియజేయడం కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ అవేర్నెస్ తీసుకురావడం ఒక పని అయితే, రెండో పని ఈరోజు ఎక్కడైతే కావలి ఎమ్మెల్యే ఉన్నారో అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతూ ఉండబట్టే కదా ఈరోజు ఆయన దాన్ని అడ్డుకుంటా ఉన్నారని చెప్పి ఆయన ఆందోళన పడి ఇవన్నీ కేసులు పెట్టడం, దానికి సంబంధించినటువంటి ఇష్యూస్ను కూడా టోటల్గా స్టేట్ వైడ్గా తీసుకెళ్ళడం కూడా మా రెండో పని. కేవలం ఒకదాంతో ఆగట్ల. ఒకటి మా మీద పెట్టినటువంటి కేసులు కానీ మా నాయకులు కార్యకర్తల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం, వారికి సంబంధించినటువంటి అక్రమ కేసు ఏదైతే ఉందో దాన్ని అందరికీ కూడా తెలియపరచడంతో పాటు ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన పరిస్థితి. ఈ రెండు కార్యక్రమాలను కూడా వైఎస్ఆర్సీపీ గట్టిగా కూడా మా జిల్లా ఆధ్వర్యంలో తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దీన్ని ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. కావ్య కృష్ణారెడ్డి గారికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గురించి మా అందరికంటే కూడా బాగా తెలుసు. ఆయన హంతకుడా? ఏ విధంగా మీరు ఆ- ఆ- ఆ కేసులు పెట్టగలరండి? మీకు తెలియదు ఆయన గురించి? ఆయనకే కాదు, ఇక్కడ ఉండే కావల్లో ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు కదా. ఆ విధంగా కేసులు పెట్టచ్చా? త్రీ not seven కేసులు కానీ ఇవన్నీ కూడా ఆ, అసలు ఎట్లా పెట్టాలని మీ మనసు అనిపిస్తుంది? ఆయన ఒక ప్రాంతంలో ఒక మైనింగ్ చేస్తా ఉన్నారు. ఆ మైనింగ్కి సంబంధించినటువంటి ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి ఒక డ్రోన్ను పంపించినారు. సరే, ఆ డ్రోన్ను పంపించడం మీకు తప్పు అనిపించింది. ఎస్, అక్కడ అది ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్, అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. సరే, దాంట్లో వాస్తవాలు తెలుసుకొని ప్రజలకు తెలియజేయాలన్నది ఒక భావన, లేదా గవర్నమెంట్కి ఒక కంప్లైంట్ ఇవ్వాలన్నది ఒక భావన. గవర్నమెంట్లో మీరు ఒక భాగం, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీరు తీసుకుంటారా, యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మీ ఇష్టం. కానీ దాని వాస్తవాన్ని బయటకు తీసుకురావాలని చెప్పి డ్రోన్ని పంపించినారన్నది మీరు మీరు చేస్తున్నటువంటి ఆరోపణ. ప్రజలకి అనేకమైనటువంటి మోసపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత.